ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు Medium సైజులో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తుంది. మనకు సింగిల్గా అయితే మరి ఈ వీడియోలో కనిపిస్తుంది. అలాగే సింగిల్గా కూడా అయితే ఉంది. మరి దీనిపై దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే మరి వాటి వివరాలు అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి మనదేనా కూడా?
ఏమన్నా?
మనదేనా?
మనదే.
ఏం చెప్తున్నారు రేటు?
53 చెప్పింది.
53,000 ఫ్రెండ్స్. మరి దీని రేటు వచ్చేసి 53,000, 53,000 అని చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉంది?
నాలుగు పళ్ళతో.
నాలుగు పళ్ళతో ఉందా? ఏనా రాబోయ్ ఇట్లా నీ మంచి చేస్తారని నీ వీడియోలన్నీ ఖరాబ్ అయిపోయాయి. మరి ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒకటి నెంబర్కి వచ్చింది.
ఇది ఒకటి అన్న.
ఇది ఒకటి నెంబర్ గెలంలే సేద్యంలే ఆ సైడ్ వస్తుంది.
రెండు దుక్కులు వస్తుంది గెలిమైతే. నీకు బోరస్ మాత్రం అయితే ఇంకా అడగాలంటే అడగ.
గ్యారంటీ ఇస్తా అంటావు సేద్యం పనులకు గాను?
సేద్యం పని కానీ ఎండుకని కానీ ఇంకా.
మరి ఏమైనా బెదిరించే అవకాశం?
బెదిరించేదే ఎడలేదు అయితే తోలో చూడంగానే.
అంతే అంటే మరి ఎక్కడి నుంచి వచ్చారన్న?
కడివెల్ల.
కడివెల్ల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భాష.
భాష. మరి ఫిక్స్ రేటు 55 పైన లోపల?
మాట్లాడొచ్చు దానికి ఏమైనా. మామూలుగా లక్షలు వస్తారు కొంతమంది, ఏం చేస్తారు దాన్ని ఓకే.
అంతే అంటే బేరం ఉంటుంది అంటావు నేరుగా వస్తే. మరి ఇంటికాడికి వస్తే గెలం రైతులకు గెలం కట్టి చూపిస్తావా?
ఖచ్చితంగా కట్టి చూపిస్తాం.
రైట్. ఫ్రెండ్స్, అలాగే దీని కలబాకలో చూస్తున్నారు.
కాల్ చేయగానే ఏదైనా ఏం రిమార్క్ అయితే లేదు ఇంకా పేరేం.
నీ నెంబర్ చెప్పరా మరి.
చెప్పురా నెంబర్, నా నెంబర్ స్విచ్ పడింది.
78.
78.
93.
93.
79.
79.
44.
44.
26.
26. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి గిరానికి కూడా మంచి భరోసా ఇస్తున్నారు. పొడిచిన్న మరి ఈ విధంగా ఉంది కదా. మరి సింగిల్గా ఉన్నటువంటి మరి Medium సైజ్ నాలుగు పళ్ళ కిలారి దూడ ముర్రలతో కూడా ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.